ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఆ కుటుంబాన్ని కష్టాలు వెంబడించాయి. భర్త దూరం అయిపోయాడు. ఎదిగిన ఇద్దరు కుమార్తెలున్నారు. ప్రతిరోజు కష్టపడి పనిచేయగా వచ్చిన డబ్బులతోనే ఇల్లు గడుస్తుంది. సమాజంలో తమకు జరిగిన అవమానాలతోనూ ఎవరితోనూ సంబంధం లేకుండా ఇంట్లోనే ఉంటూ తమ పని తాము చేసుకుంటూ జీవనాన్ని గడుపుతూ వచ్చారు. అనారోగ్యానికి గురైన తల్లి మృతి చెందింది. ఏ కష్టం వచ్చినా తల్లితో పంచుకునే కుమార్తెలు తల్లి విగత జీవితగా పడి ఉండడంతో ఏం చేయాలో అర్థం కాక తల్లి మృతదేహంతోనే వారం రోజులుగా ఉన్నారు. దహన సంస్కారాలకు సహాయం చేయండి అంటూ చేయి చాచడంతో అసలు విషయం తెలిసి అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. ఈ విషాదకరమైన సంఘటన వారాసిగూడ బౌద్ధనగర్లో చోటు చేసుకుంది. secunderabad నియోజకవర్గం బౌద్ధనగర్ డివిజన్లో విషాదకరమైన ఘటనతో అందరూ ఉలిక్కిపడ్డారు. వారం రోజులుగా తల్లి మృతదేహంలోనే ఇద్దరు కుమార్తెలు గడిపారని తెలియడంతో బౌద్ధనగర్ ప్రాంతవాసులు అవాక్కయ్యారు. ఇంట్లో నుంచి దుర్వాసన వస్తుండటంతో అనుమానంతో పోలీసులకు సమాచారం అందించగా ఇంటికొచ్చి చూసిన పోలీసులు విస్మయానికి గురయ్యారు. నలభై ఐదు సంవత్సరాల వయసు గల లలిత మృతదేహాన్ని చూసి పోలీసులు ఏం జరిగిందంటూ ఇద్దరు కుమార్తెలను విచారించారు. అనారోగ్యంతో ఆసుపత్రికి తీసుకెళ్లలేని పరిస్థితిలో తమ తల్లి ఈ నెల ఇరవై మూడున లలిత మృతి చెందిందని పోలీసులకు ఇద్దరు కుమార్తెలు రవలి, ఆశ్రితులు తెలిపారు. ఎంతకు లేవకపోవడంతో తమ తల్లి చనిపోయిందని భావించి తాము సైతం ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డామని, ధైర్యం సరిపోక ఆత్మహత్యాయత్నం విరమించుకున్నామని పోలీసులకు రవలి, ఆశ్రితులు తెలిపారు. తల్లి మృతదేహాన్ని చూసుకుంటూ ఇంట్లోనే గడపడం జరిగిందని కుమార్తెలు పోలీసులకు తెలపడంతో పోలీసులు విస్మయానికి గురయ్యారు. ఇద్దరు కుమార్తెలు చెప్తున్న కథనంలో నిజానిజాలేమిటో కోణంలో లోతుగా దర్యాప్తు చేపట్టారు. మృతురాలు లలిత భర్త ఐదు సంవత్సరాల క్రితం లలితను వదిలేసి వెళ్లిపోయాడు. దీంతో కుమార్తెలతో కలిసి లలిత జీవనాన్ని కొనసాగిస్తుంది. లలిత గృహిణిగా ఉండగా ఆమె కుమార్తెలు ప్రైవేట్ జాబులు చేస్తూ ఇంటి ఖర్చులను వెల్లదీస్తూ వస్తున్నారు. రెండు నెలల క్రితం బౌద్ధనగర్లో ఓ ఇంటిని అద్దె తీసుకుని ఉంటున్నారు. రోజు మాదిరిగానే ఉద్యోగానికి వెళ్లి వచ్చిన కుమార్తెలు గత వారం రోజులుగా ఇంటి నుంచి బయటకు వెళ్లలేదని స్థానికులు చెప్తున్నారు. ఎవరితోనూ సరిగ్గా మాట్లాడేవారు కాదని, ఇంటిలో పెంపుడు కుక్కను సైతం వదిలేవారు కాదని, అందరిలా కాకుండా కొంచెం వింతగా ఉండేవారని స్థానికులు తెలుపుతున్నారు.
అరే చెప్తున్నా,
నవంబర్ ఫస్ట్ నుంచి ఉన్నారు.
కిరాయికున్నారు రెంట్కి.
మేము డిసెంబర్ నుంచి చెప్తున్నాం, పోమంటే ఖాళీ చేయలే.
ఇప్పుడు కిరాయి కిరాయి ఇవ్వలేదు ఈ నెల, ఈ నెల ఇవ్వలేదు, పోయిన నెల కూడా సగం కిరాయి ఇచ్చిండ్రు.
ఇప్పుడు జనవరి సంక్రాంతి రోజు కాల్ చేస్తున్నారు, డిసెంబర్.
తల్లి మృతదేహంతోనే వారం రోజులుగా ఇద్దరు కుమార్తెలు గడిపారని తెలియడంతో కాలనీవాసులంతా ఆశ్చర్యానికి గురయ్యారు. మృతదేహం నుండి దుర్వాసన వెదజల్లుతుండటంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించగా అప్పటికే మృతురాలి కుమార్తెలు తమ తల్లి అనారోగ్యంతో మృతి చెందిందని, దహన సంస్కారాలకు డబ్బులు కావాలంటూ పలువురిని ప్రాధాయపడడంతో వారి దీన పరిస్థితిని చూసి అయ్యో పాపం అంటూ పలువురు సానుభూతిని వ్యక్తం చేశారు.
ఇదిలా ఉంటే కుమార్తెల మానసిక పరిస్థితి బాగుండలేదని, దీంతో తల్లి మృతదేహం వద్దనే వారం రోజుల పాటు కుమార్తెలు గడిపారంటూ స్థానికులు అంటున్నారు. పోలీసులు లోతుగా దర్యాప్తును చేపట్టారు. నిండు సభ ఖాళీగా మారి నాలుగేళ్లు, ఎన్నికల ముచ్చట జరిగి పదేళ్లు. వస్తాయని కండ్లు కాయలు కాసేలా చూసిన వారి కల మాత్రం కలగానే మిగిలిపోయింది. నిన్నటి రోజున ఇక తమ సంస్థానపు సమావేశానికి ఇదే ముగింపు అంటూ కాలు బయటకు పెట్టిన రోజైతే ఆ రోజును గుర్తు చేసుకోవాల్సిందే మినహా ఆ రోజులు మాత్రం ఇక తిరిగి రావు అన్నట్లుగానే పరిస్థితి మారిపోయింది. కోర్టులు మెట్లెక్కితే వాయిదాలు, కేంద్రం నిర్ణయం వస్తుందంటే నామినేటెడ్ పొడిగింపులు, ఏడాదిలో మళ్లీ మేమే అనుకున్న వారి ఆశ కాస్త అడుగున పడిపోగా పదేళ్లుగా ఆశగా పోటీలో ఉండబోతున్నాం అనుకున్న వారి కళ మాత్రం తీరలేదు. వార్డుకు బాస్గా మారాలని అందరూ ఆశపడ్డా అది ఆశ అన్నట్లుగా మారితే ఇక ఆ ఆశ మాత్రం నెరవేరేదాకా కనిపించడం లేదు. ఏంటి ఈ బోర్డు కథ అనుకుంటున్నారా? Watch focus.
దమ్ముంటే ఎలక్షన్స్ పెట్టండి.
కంటోన్మెంట్ బోర్డు ఇక్కడ పరిపాలన తీరే వేరే అంటే ఇక్కడ పాలన కూడా వేరే అన్నట్లుగా పరిస్థితి మారిపోయింది. నాలుగేళ్ల కిందట నిండుగా కనిపించిన సమావేశం కాస్త నేడు వెలవెలబోతుండగా కేవలం ముగ్గురు ముఖ్యులతో సాగిపోతుంది. నాలుగేళ్ల కిందట నిన్నటి రోజుల్లో గులాబీ మాజీ మెంబర్లంతా ఒకవైపు అయితే రామకృష్ణ ఒక్కడే ఒకవైపు నిలవగా రామకృష్ణను గద్దె దింపు ఆ స్థానంలో జెమ్మార్ పాలన అందించారు. ఇక చివరి సమావేశంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ప్రణాళికల ప్రకారం శ్రీకారం చుట్టేస్తే చివరికి నామినేటెడ్ మెంబర్గా రామకృష్ణ తిరిగి రావడంతో వానంటిని ఆయన హయాంలో పూర్తి చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఏదో ఆరు నెలలు ఏడాది అనుకుంటే ఆనాడు కుర్చీ ఎక్కిన రామకృష్ణ మూడేళ్లుగా ఆ కుర్చీని వదలకపోగా ఇక నాలుగేళ్లుగా కుర్చీ నాదే, పాలన నాదే అన్నట్లుగా పాలన అందిస్తూనే ఉన్నారు. ఐదేళ్ల కోసం ఎన్నికలకు వెళ్లి గెలిచి బోర్డు సభ్యులుగా అవతరించిన నేతలు మరో ఏడాది పొడిగింపుతో సంవత్సర కాలం సంతోషపడితే నాడు ఓడిన వారు ఆరేళ్ల పాటు నిరీక్షిస్తూ వేచి చూశారు. అయితే బోర్డు పాలన అందించాల్సిన వారు ఆనాడు సంతోషపడినా ఇప్పుడు మాత్రం జరుగుతున్న పరిణామాలతో ఏడాది సంతోషం కాస్త నాలుగేళ్ల నిరీక్షణకు కారణమైంది అంటూ బాధపడుతున్న వారి పరిస్థితి. రెండు వేల పదిహేనులో పోటీ చేసి గెలిచిన నేతలు రెండు వేల ఇరవై ఒకటి వరకు తమ పాలన అందిస్తే రెండు వేల పదిహేనులో ఓడిన నేతలు కాస్త పదేళ్లుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. అయినా వారి ఆశ తీరలేదు, వీరి ఆశ కూడా తీరలేదు అన్న రకంగా పరిస్థితి ఉంటే ఇప్పుడు ఎన్నికల విషయంలో ప్రస్తావన లేకపోవడంతో కేంద్ర విలీనంపై సుముఖంగా ఉందన్న సమాచారంతో విలీనమో ఎన్నికలో తెలియని పరిస్థితుల్లో నేతలు కోర్టులకు మెట్లెక్కి న్యాయం చేయాలని కోరే పరిస్థితి కాగా అందుకు కూడా వాయిదాల మీద వాయిదా పడుతుండటంతో ఎటో తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉండడం విశేషం. నాడు బోర్డు పాలక మండలి నిండుగా ఉన్న రోజు నిన్నటి రోజు కాగా నాడు గులాబీ పార్టీలో ఉన్న నేతలు నేడు కొందరు ఉంటే మరికొందరు వేరే పార్టీలో వెళ్ళిపోయిన పరిస్థితి కాగా పార్టీని విడిన రామకృష్ణకు మాత్రం ఆనాటి నుంచి అదృష్టం వరిస్తూనే ఉండగా పదేళ్లుగా ఎదురు చూస్తున్న వారిది ఒక బాధ అయితే నాలుగేళ్లుగా మాకు అవకాశం వస్తుందంటూ ఎదురు చూస్తున్న వారిది ఇంకో రకం బాధ కాగా మరి ఈ పరిస్థితి మారేది ఎప్పుడు అంటే ఆ భగవంతుడు కరుణించినప్పుడే అన్న రకంగా ఉండడం విశేషం.
దశదిన కర్మకు ఆహ్వానం. మీరు మా నుండి దూరమైన మీ జ్ఞాపకాలు ఎల్లవెల్లలా మమ్మల్ని గుర్తు చేస్తూనే ఉన్నాయి. మీరు ఏ లోకంలో ఉన్నా మీ ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ మీ కుటుంబ సభ్యులు పెద్దల రాజయ్య దశదిన కర్మ ఆదివారం రెండు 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 వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఒంటి గంటకు మా స్వగృహం వాల్మీకి నగర్ నందు. భార్య పెద్దల నరసమ్మ, కొడుకులు, కోడండ్లు, కూతురు, అల్లుడు, మనవలు, మనవరాళ్లు. secunderabad contonment బోర్డు పరిధిలో శనివారం మంచినీటి సరఫరా పూర్తిగా నిలిపివేయనున్నట్లు water works superintendent engineer Raj Kumar తెలిపారు. హెచ్ఎండబ్ల్యూ ఎస్ఎస్బీ నుండి శనివారం నీటి సరఫరా నిలిపివేయనున్నారని, దీంతో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న వార్డుల వారీగా నీటి సరఫరా నిలిచిపోనుందని వెల్లడించారు. హెచ్ఎండబ్ల్యూ ఎస్ఎస్బీ పరిధిలోని సబ్ స్టేషన్లో బల్క్ లోడ్ ఫీడర్ పీటీ మరమ్మతులు చేపడుతుండటంతో నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందంటూ తెలిపారు. మరమ్మతులు వెనువెంటనే పూర్తి చేసి యథావిధిగా మరుసటి రోజు హెచ్ఎండబ్ల్యూ ఎస్ఎస్బీ నీటి సరఫరా చేయనుందని అధికారులు తెలిపినట్లు రాజ్ కుమార్ వెల్లడించారు. ఒకరోజు కంటోన్మెంట్ ప్రాంతంలో నీటి సరఫరాకు అంతరాయం కలిగినందుకు చింతిస్తున్నామని, ఆదివారం యథావిధిగా నీటి సరఫరా కొనసాగుతుందని రాజ్ కుమార్ తెలిపారు. సనత్ నగర్ నియోజకవర్గంలో వరుస కార్యక్రమాలతో మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ బిజీ బిజీగా మారారు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు వరుస కార్యక్రమాలతో పాల్గొంటూ అటు భక్తిభావం ఇటు ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగారు. ఎస్సీ వర్గీకరణ అమలు కొరకు చేపడుతున్న లక్ష డప్పులు వెయ్యి గొంతుకుల కార్యక్రమానికి తన పూర్తి మద్దతు ఉంటుందంటూ తలసాని శ్రీనివాస్ యాదవ్ వెల్లడించారు. మారేడుపల్లిలోని తలసాని శ్రీనివాస్ యాదవ్ క్యాంపు కార్యాలయంలో ఎంఆర్పీఎస్ జేఏసీ నాయకులు శుక్రవారం కలిశారు. Esuri Mahesh, K M Krishna, S R Mallesh, Kolluri Mahender, Satish, Boddu Mahesh, Kurma Mahender, Desapaka Srinivas, Gnani, Rapaka Ashok, Gajjala Srinivas, Vijayashankar, మహిళా నాయకులు నాగలక్ష్మి, సురేష్ భట్టు, శేఖర్, టీఎం సురేష్, శివ తదితరులు తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిశారు. ఈ సందర్భంగా ఫిబ్రవరి ఏడున జరిగే లక్షల డప్పులు వెయ్యి గొంతులకు తలసాని పూర్తి మద్దతు తెలియజేశారు. అనంతరం సనత్ నగర్ నియోజకవర్గం అమీర్పేట కుమ్మరిగూడ బస్తీలో ముప్పై లక్షల రూపాయల వ్యయంతో చేపట్టిన రోడ్డు నిర్మాణ పనులను తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రారంభించారు. స్థానిక పరిసర ప్రాంతాల్లో పాదయాత్రగా తిరుగుతూ ప్రజా సమస్యలను అడిగి తెలుసుకుంటూ పరిష్కరించడమే లక్ష్యంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ ముందుకు సాగారు. రెండు వేల పద్నాలుగు ముందు సనత్ నగర్ నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోలేదని, తాను ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి నియోజకవర్గాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేయడం జరుగుతుందని తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో E Venkateswarlu, D E Vasudevareddy, water works G M Harishankar, street lights D Kiranmayi, electrical A E Mounika, B R S party division ప్రధాన కార్యదర్శి సుమనా సంతోష్ మణికుమార్, సీనియర్ నాయకుడు అశోక్ యాదవ్, ప్రవీణ్ రెడ్డి, ఉత్తమ్ సింగ్ రాజ్, పురోహిత్ నరసింహ, శ్రీనివాస్ యాదవ్, సుమిత్ సింగ్, హరిసింగ్, లక్ష్మీ, రాజేశ్వరి, రాణి, అనితా తదితరులు పాల్గొన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ముగించుకుని సనత్ నగర్ డివిజన్లోని ఇండస్ట్రియల్ ప్రాంతంలో పబ్బా వీరాంజనేయ స్వామి ఆలయంలో జరిగిన కన్యకామాత అమ్మవారి పూజా కార్యక్రమంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొని బస్తీ పెద్దలతో పూజలు చేశారు. ఆర్యవైశ్య కులస్తులు తలసాని వెంట పెద్ద సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమం నిర్వహించారు. స్థానిక కార్పొరేటర్ కొలం లక్ష్మి, పార్టీ డివిజన్ అధ్యక్షుడు కొలం బాలరెడ్డి, నాయకులు జమీల్, నోమన్, పురుషోత్తం, వసీం, ఆర్యవైశ్య సంఘం నాయకులు యాదగిరి, చంద్రశేఖర్, వెంకటేష్, పబ్బా భారతి తదితరులు పాల్గొన్నారు.
గణపతి నామస్మరణతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. కమిటీ సభ్యులంతా ఐక్యమత్యంగా కాలనీవాసుల సహకారంతో ఆ స్వామివారి వేడుకను అట్టహాసంగా నిర్వహించగా విఘ్నాలు తొలగించే ఆ గణనాథుడు విశేష పూజలు అందుకుని భక్తులకు దర్శన భాగ్యాన్ని అందించారు. భావనా కాలనీలోని ఆధ్యాత్మిక శోభను సంతరించుకోగా హోమ పూజలతో పాటు అభిషేక పూజా కార్యక్రమాలు అట్టహాసంగా సాగాయి. దాతల సహకారంతో అన్నదానంతో మొదలుకొని అల్పాహారం వరకు ఆలయంలోనే ఏర్పాటు చేయగా ప్రతి కార్యక్రమంలో తోడై నిలుస్తున్న కాలనీవాసులకు కమిటీ సభ్యులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
నర్మదా మల్లికార్జున్ గారు కూడా మాకెంతో తోడ్పాటు అందిస్తున్నారు. వీళ్ళని అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇటువంటి యొక్క కార్యక్రమాలు ముందు ముందుకంతా జరుగుతుండాలి.
కంటోన్మెంట్ భావనా కాలనీలోని శ్రీ గణేష్ దేవాలయం అతి పురాతనమైన పేరుగాంచిన ఆలయం కాగా శ్రీ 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 పుష్పగిరి మహాసంస్థాన ఆధ్వర్యంలో ఆలయంలో పూజా కార్యక్రమాలు కొనసాగుతూ వస్తున్నాయి. శ్రీ గణేష్ దేవాలయం ఇరవై ఏడవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఆలయంలో విశిష్ట పూజా కార్యక్రమాలు కొనసాగుతుండగా జనవరి ముప్పై ముప్పై ఒకటితో పాటు ఫిబ్రవరి ఒకటి వరకు విశిష్ట పూజా కార్యక్రమాలు కొనసాగుతుండగా నిన్నటి రోజున లక్ష పుష్పార్చన కార్యక్రమాలు నిర్వహించారు. ఈరోజు ప్రత్యేకంగా యజ్ఞశాలతో యజ్ఞాలను నిర్వహించి సర్వే జనా సుఖినో భవంతు అంటూ కార్యక్రమాలు కొనసాగించారు. యజ్ఞశాలలతో నాలుగు జంటలు పూజా కార్యక్రమంలో పాల్గొనగా రామ్ గోపాల్పేట కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్ దంపతులతో పాటు పలువురు యజ్ఞంలో పాల్గొని కూర్చొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఆయుష్యాభివృద్ధ్యర్థం అందరూ కూడా చెప్పండి. మమ అస్మా.
ఇరవై ఏడవ వార్షికోత్సవంలో భాగంగా ఆ గణనాథుడికి నేడు ప్రత్యేక పూజలు నిర్వహించారు. రేపు పూర్ణాహుతితో పాటు స్వామివారి ప్రవచనాలు, దివ్య ఆశీస్సులతో వేడుకలు ముగినుండగా ఈ రోజు గణపతి మహారాజుకు విభిన్న అభిషేకాలు నిర్వహించారు. అభిషేక పూజలో భాగంగా స్వామివారికి వివిధ ద్రవాలతో అభిషేకాన్ని నిర్వహించి పసుపుతో అలంకరించగా స్వామి అభిషేక కార్యక్రమంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు పాల్గొన్నారు. ఆలయం వేడుకలను పురస్కరించుకుని జరిగే కార్యక్రమాలకు తోడుగా నిలవడంపై కమిటీ సభ్యులు బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులను అభినందించగా భగవంతుని ముందు అందరం సమానమే అంటూ సాధారణ భక్తులతో కలిసి వేడుకల్లో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
రోజు పూర్ణాహుతి ఉంటుంది. స్వామీజీ శ్రీ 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 నరసింహస్వామి, భారతీ నరసింహస్వామి వారు వేంచేస్తున్నారు. అందరికీ ఆశీస్సులు ఇస్తారు. వారి ప్రవచనం ఉంటుంది.
వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా నేడు విశిష్ట పూజా కార్యక్రమాలు కొనసాగగా పుష్పగిరి సంస్థానం వారి సారథ్యంలో జరిగిన వేడుకల్లో వందలాది మంది భక్తులు పాల్గొని ఆలయం కొనసాగుతున్న సాంప్రదాయ ప్రకారమే వేడుకల్లో పాల్గొనగా అట్టహాసంగా వేడుకలు కొనసాగాయి.
ప్రజాగాయకుడు గద్దర్ జయంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహించింది. రవీంద్ర భారతిలో భాషా సాంస్కృతిక శాఖ తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో గద్దర్ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జయంతి ఉత్సవ వేడుకలను అట్టహాసంగా జరిపారు. రవీంద్ర భారతిలో జరిగిన కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. రాష్ట్ర సాంస్కృతిక శాఖ చైర్పర్సన్ గద్దర్ కుమార్తె వెన్నెల ఏర్పాట్లు పర్యవేక్షించి అతిథులకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గద్దర్ను గుర్తు చేసుకుంటూ ఆయన పాటలతో రవీంద్ర భారతి ప్రాంగణాన్ని మార్మోగించారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొని గద్దర్ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు.
వ్యతిరేకంగా గద్దరన్న గౌరవాన్ని కించపరిచేటట్టు మాట్లాడితే మీ పార్టీ ఆఫీసు ఉన్న ప్రాంతానికి గద్దరన్న పేరు పెడతా. నీ పార్టీ కార్యాలయం అడ్రస్ రాసుకోవాలంటే గద్దరన్న గల్లీ అని రాసుకునేటట్టు చేస్తా బిడ్డ మిమ్మల్ని. మీరు అనుకోవచ్చు ఏం చేస్తాడు ముఖ్యమంత్రి, అవార్డులు మా దగ్గర ఉన్నాయి కదా, పద్మభూషణ్ పద్మశ్రీ ఇచ్చేది మేం కదా అనుకుంటున్నావు. కానీ నీ పార్టీ ఆఫీసు గద్దరన్న రాష్ట్రంలో ఉంది, ఆ సంగతి మర్చిపోవద్దు. నీ పార్టీ ఆఫీసు ఉన్న
గద్దరన్న మన గద్దరన్న, మా నాయన గద్దరన్న, మా నాయన గద్దరన్న. జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. జో.
ప్రజాగాయకుడు గద్దర్ జయంతిని పురస్కరించుకుని ఆయన అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు గద్దర్ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. గద్దర్ సమాధి వద్ద పుష్పగుచ్చాలు పెట్టి శ్రద్ధాంజలి ఘటించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మరియన్ క్రోజారియా అల్వాల్లోని గద్దర్ స్మారక చిహ్నాన్ని దర్శించుకుని పూలతో ఘనంగా నివాళులర్పించారు. గద్దర్ స్ఫూర్తితో ముందుకు సాగుతున్నట్లు ఆయన తెలిపారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి ఉస్మానియా దవాఖానా నిర్వహించిన శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇరవై ఆరు ఎకరాల విస్తీర్ణంలో ముప్పై రెండు లక్షల చదరపు అడుగులతో రెండు వేల పడకల సామర్థ్యంతో అత్యాధునిక కార్పొరేట్ ఆసుపత్రిని నిర్మించడం అభినందనీయమని శ్రీ గణేష్ అన్నారు. పేద రోగులకు కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలను అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని శ్రీ గణేష్ తెలిపారు.
మరక మంచిదే, కానీ సర్ఫెక్సెల్తో కడిగేస్తే పారిపోతుంది. కానీ అక్కడ మాత్రం మరక పడితే దుర్గంధం మాత్రం మనల్ని విడిచిపోదు. మరకపోతుందేమో గాని ముక్కు పుటాలు అదిరిపోయేలా ఆ వాసన వాహనదారులకు చుక్కలు చూపిస్తుంటే ఒక్క చుక్క కూడా మీద పడవద్దంటూ నానా తంటాలు పడుతున్నారు వాహనదారులు. నిత్యం వేలాది మంది ప్రయాణాలు సాగించే ఆ మార్గంలో ఇప్పుడు డ్రైనేజీ ఏరులై పారుతుంటే ఉదయం స్కూలుకు వెళ్లే పిల్లల నుంచి మొదలుకొని ఆఫీసులకు వెళ్లే ఉద్యోగుల వరకు అంతా అక్కడికి రాగానే తమ వాహనాలకు బ్రేక్ వేసేస్తున్నారు. మరి ఎక్కడా ఈ కథ అనుకుంటున్నారా? Watch focus. Cantonment Marredpally నుంచి వెళ్లే ఏఓసి మార్గం ఇది. మైదానానికి ఎదురుగా ఢిల్లీ గేటుకు ఆనుకుని ఉన్న డ్రైనేజీ వ్యవస్థ ఇది. మరి ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ ఉందో లేక రోడ్లో డ్రైనేజీ తెలియదు, కానీ ఉదయం అయితే చాలు ఇలా డ్రైనేజీ నీరు వరద కాలువనే తలపిస్తుంది. గతంలోనూ ఇదే పరిస్థితి కాగా కంటోన్మెంట్ సిబ్బంది రావడం, తాత్కాలికంగా మరమ్మతులు చేసి అప్పటి వరకు సమస్యను పరిష్కారం చూపడం జరిగిపోగా ఇప్పుడు అది కాస్త మరింతగా మొరాయించి రోడ్డు మీద వాహనాలను ఇబ్బంది పెట్టే విధంగా మారింది.
ఏఓసిలోని ఆర్మీ క్వార్టర్స్లు, కార్యాలయం నుంచి వచ్చే డ్రైనేజీ నీరు నేరుగా రోడ్డు అవతల ఉన్న నాలా ద్వారా వెళ్లిపోవాల్సి ఉండగా, మరి రోడ్డు కింద ఉన్న పైప్ లైన్ జామ్ అయ్యిందో లేక ఆ వ్యవస్థ మొత్తం మాయమైపోయిందో తెలియదు కానీ ఇలా అక్కడ రోడ్డుపై నదిలా పారుతూ వాహనదారులకు ఇబ్బందిగా మారింది. ఉదయం సమయంలో పలు స్కూళ్లకు వెళ్లే స్టూడెంట్స్, వారి తల్లిదండ్రులు, ఆఫీసులకు వెళ్లే ఉద్యోగులు, విధులకు వెళ్లే ఆర్మీ ఉద్యోగులతో పాటు అందరూ ఈ మార్గం గుండా వెళ్లేవారే కాగా వరద కాలువలు తలపించేలా అక్కడ పారుతున్న మురుగునీరు చూసి ఇక తమ వాహనాలకు బ్రేక్ వేసేస్తున్నారు. మరక పడితే కడిగేయచ్చు, కానీ ఆ వాసన మాత్రం తీసివేసే పరిస్థితి లేకపోవడంతో ఇక తమ వాహనాలు స్పీడుకు బ్రేక్ వేసి నెమ్మదిగా వాహనాలను దాటిచ్చేస్తున్నారు. ఇలా కార్ల నుంచి మొదలుకొని ద్విచక్ర వాహనాల వరకు ఇదే పరిస్థితి కాగా మరి పరిస్థితి మారేదెప్పుడు అంటే ఒకరి ముఖం ఒకరు చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఫిర్యాదులు వచ్చిన సమయంలో కంటోన్మెంట్ సిబ్బంది రావడం, అప్పటి వరకు తాత్కాలికంగా సమస్యను పరిష్కరించడం జరిగిపోతుండగా మరో రెండు రోజులకే డ్రైనేజీ రోడ్డు మీద పొంగుతున్న పరిస్థితి కాగా తాత్కాలిక మరమ్మతులు కాదు శాశ్వత పరిష్కారం చేయాలంటూ వాహనదారులు కోరుతుండగా ప్రస్తుతానికి కాస్త ఉపశమనం కలిగించిన పూర్తి స్థాయిలో సమస్యను పరిష్కరించాలంటూ అంతా కోరుకుంటున్నారు. ఆర్యవైశ్యుల కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా కొనసాగాయి. నగరంలోని ప్రసిద్ధిగాంచిన రాంగోపాల్పేట డివిజన్ ఆవులమందలోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో వాసవిమాత అమ్మవారికి అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొని హోమ పూజలు నిర్వహించారు. వాసవి వనితా సౌభాగ్యం ఆధ్వర్యంలో పారాయణ పూజా కార్యక్రమాలు కొనసాగాయి. అధ్యక్షురాలు Vijayalakshmi, general secretary by Vijayalakshmi, treasurer Aruna తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు సిబిఎన్ నగర్లో కలుషిత నీటి సమస్య నెలకొంది. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లడంతో బోర్డు సీఓ మధుకర్ నాయక్ దృష్టికి టిఎన్ శ్రీనివాస్ తీసుకెళ్లారు. దీంతో శుక్రవారం బోర్డు సిబ్బంది కలుషిత నీటి సమస్య నెలకొన్న ప్రాంతంలో పైప్లైన్కు మరమ్మతులు నిర్వహించి సమస్య పరిష్కారం కొరకు కృషి చేశారు. స్థానికంగా జరుగుతున్న పనులను టిఎన్ శ్రీనివాస్ పరిశీలించి అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. దేవులపల్లి శ్రీనివాస్, నరేష్, రాజు, లక్ష్మణ్, రామరెడ్డి తదితరులు పాల్గొన్నారు. World fastest piano player Satish Kumar మరో అరుదైన అవార్డును కైవసం చేసుకున్నారు. ప్రముఖ సినీ సంగీత దర్శకుడు కోటి చేతుల మీదుగా world high range book of world record అవార్డును అందుకోవడం పట్ల సతీష్ కుమార్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. మారేడుపల్లి ప్రాంతానికి చెందిన సతీష్ కుమార్ సర్వశక్తి కాలనీలోని Kalanidhi school of music institute ను కొనసాగిస్తున్నారు. పియానోపై ఆసక్తి ఉన్న ఎంతో మంది విద్యార్థులకు శిక్షణ అందిస్తూ కళాకారులుగా తీర్చిదిద్దుతున్నారు. సతీష్ కుమార్ సైతం ఇప్పటికే పలు అవార్డులను దక్కించుకుని ప్రత్యేక గుర్తింపు పొందారు. మరోసారి world high range book of world record దక్కడం మరో మైలురాయిని సతీష్ కుమార్ దాటారు. అత్యధిక వేగితంతో పియానో వాయించడం సాధారణ విషయం కాదని, సంగీత ప్రపంచంలో సతీష్ కుమార్ మరిన్ని అవార్డులను దక్కించుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లు సంగీత దర్శకుడు కోటి ఆయనను అభినందించారు.
ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న మహాకుంభమేళకు వేద పండితులు హేమంత్ శర్మ బృందం చేరుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పుణ్యస్నానాలు ఆచరించి పండితులంతా వేద మంత్రాలతో పూజలను కొనసాగించారు. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళలో పాల్గొంటే ఎంతో మంచిదని, ఇటువంటి అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాలంటూ హేమంత్ శర్మ సూచించారు. వందల సంవత్సరాలకోసారి వచ్చే కుంభమేళాలో పాల్గొనే అవకాశం మరలా రాదని, కుంభమేళాలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించాలని హేమంత్ శర్మ సూచించారు. కోట్లాది మంది భక్తజనం కుంభమేళలో పాల్గొంటూ ఆ భగవంతుని అనుగ్రహానికి పాత్రులు అవుతున్నారని ఆయన అన్నారు. secunderabad contonment లో తన మంత్రోచ్చారణలతో ఎంతో మంది భక్తులను ఆకట్టుకునే హేమంత్ శర్మ ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న కుంభమేళాలో తన టీం సభ్యులతో కలిసి ఆ భగవంతుని ధ్యానించుకుంటూ వేద మంత్రాలతో పూజా కార్యక్రమాలను కొనసాగించారు.
సమస్త జీవకోటి వర్ణానాం ప్రాణకోటి వర్ణానాం మాతా అన్నపూర్ణేశ్వరి ప్రదాన సిద్ధ్యర్థం శ్రీ ఆదిత్యాది నవగ్రహ దోష పీడ పరిహార నివారణార్థం సమస్త జాతక చక్రాణాం ఆదిన ప్రదాన ప్రయాగరాజ మహాకుంభమేళ మహోత్సవ ఆజ్ఞే కరిష్యమాణః రుద్ర పారాయణాహం కరిష్యే.
స్వచ్ఛంద సంస్థల సహకారంతో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు సహకారం అందించడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మడ్ ఫోర్ట్లో ప్రభుత్వ హైస్కూల్లో డ్యూ పాయింట్ సంస్థ సౌజన్యంతో సేవా వాటర్ నెట్వర్క్ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు ఇరవై మరుగుదొడ్లు, మూత్రశాలలు నిర్మించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి సంస్థ ప్రతినిధులు కృష్ణన్, ఉమా, శ్రీరాములు ప్రారంభించారు. కార్యక్రమంలో సేవ్ వాటర్ నెట్వర్క్ సంస్థ ప్రతినిధులు శంకర్లాల్ భద్రా, ప్రోగ్రాం కోఆర్డినేటర్ శ్రీకాంత్, జితేందర్, రోహిత్, భాస్కర్తో పాటు పలువురు పాల్గొన్నారు. స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి మరుగుదొడ్ల నిర్మాణానికి కృషి చేయడం పట్ల బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ హర్షం వ్యక్తం చేశారు. నిరుపేద విద్యార్థుల కొరకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని కోరారు.
ఓ కారు తయారయ్యింది అంటూ ఆ డిజైన్ కోసం కష్టపడే వారి సంఖ్య వేలలో ఉంటుంది. ప్రముఖ కంపెనీల కార్ల తయారీలో వారి మేధస్సుతోనే అది సాధ్యం కాగా దేశవ్యాప్తంగా వారి సేవలను విస్తరించి మహామహా కంపెనీల సరసన నిలిచింది ఆ ఇంజనీరింగ్ సర్వీసెస్. వచ్చిన ఆదాయంతో సిఎస్ఆర్ ఫండ్ల ద్వారా నిరుపేదలకు అండగా నిలిచి మరింత పేరును సత్వెన్ సంస్థ దక్కించుకోగా ఇరవై ఐదవ వార్షికోత్సవ వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు.
మేము టెస్లా, రివియన్, వాళ్ళ చాలా కార్ కంపెనీస్ అమెరికా నుంచి, జర్మనీ నుంచి, యూరోప్ నుంచి, జపాన్ నుంచి వాళ్ళతో వర్క్ చేస్తున్నాము.
యూనిట్ పూర్తి చేసుకున్నాము. ఈ సంస్థ దాదాపు నాలుగు వందల కోట్ల ఒక టర్న్ ఓవర్ చేశారు.
కంపెనీ.
దేశవ్యాప్తంగా సత్వెన్ సంస్థకు మంచి పేరుంది. వివిధ దేశాల్లో ఆ సంస్థ తన వ్యాపారాన్ని విస్తరించగా పలు ప్రముఖ కంపెనీల కార్లు వారి తెలివికి నిదర్శనంగా నిలిచాయి. సత్యం వెంచర్ ఇంజనీరింగ్ సర్వీసెస్ రెండు వేల సంవత్సరంలో స్థాపించగా ఆటోమేటివ్ ప్రపంచంలో తమ ఇంజనీర్లతో అద్భుతాలను సృష్టించింది. వారి తెలివికి ఆజ్యం పోస్తూ పలు ప్రముఖ కంపెనీలు వారికి అవకాశం కల్పించగా వారి డిజైనింగ్ తో మంచి మార్కులు అందుకుని అందరి చేత ప్రశంసలు అందుకుంటూ దేశవ్యాప్తంగా సేవలను విస్తరించింది. నాలుగు వందల కోట్ల రూపాయల టర్నోవర్ తో సంస్థ తమ కార్యకలాపాలు కొనసాగిస్తుండగా హైదరాబాద్ బేగంపేటలో మెయిన్ బ్రాంచ్ ద్వారా తమ సేవలను దేశవ్యాప్తంగా అందిస్తుంది. రెండు వేల సంవత్సరంలో రావు ఎస్ వడ్లముడి సారథ్యంలో పుట్టిన ఆలోచనతో సత్యం పుట్టుకరాగా ఇక పలువురు ప్రతినిధుల సారథ్యంలో దినదిన అభివృద్ధి చెందుతూ బ్రాంచ్లను విస్తరించింది. సంపాదనే కాదు సేవ కూడా ముఖ్యమంటూ సిఎస్ఆర్ ఫండ్ తో నిరుపేదలకు తోడుగా నిలవగా వారి సేవలు నేటితో ఇరవై ఐదవ సంవత్సరానికి చేరాయి. ఈ సందర్భంగా ఇరవై ఐదవ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సత్వెన్ సీఈఓ రావు ఎస్ వడ్లముడి పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం కేక్ కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. తమంతటి విజయానికి కారణం తమ సంస్థలోని ప్రతి ఒక్కరి పనితనం ఉందని అందుకు ప్రత్యేక కృతజ్ఞతలు సీఈఓ తెలియజేశారు.
కృషి చేస్తున్నాము. మొదటి నుంచి మేము ప్రతి సంవత్సరం వంద మంది కొత్త ఇంజనీర్లు, కాలేజీని, మెకానికల్ని తీసుకొని ఆరు నెలలు ట్రైన్ చేసి తర్వాత ప్రాజెక్టులో పెడుతున్నాము. కొంతమంది ఇంజనీర్లు ట్రైనీస్గా మా దగ్గర జాయిన్ అయిన ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇప్పుడు మాతో పాటు మేనేజ్మెంట్ పొజిషన్లో ఉన్నారు. కొంతమంది అమెరికా, వేరే దేశాల్లో కూడా ఉన్నారు.
డెఫ్ బేసికల్గా కనిపించని వినిపించినటువంటి పిల్లలు హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకుంటారు. వాళ్ళ డిగ్రీ అది చేస్తూ ఉంటారు. వాళ్ళ ఎడ్యుకేషన్ని మేము స్పాన్సర్ చేస్తున్నాం. అలా.
ఒక కారు తయారీ అవుతుందంటే దాని వెనకల ఇంతమంది ఇంజనీర్ల ఆలోచన ఉండగా వారికి సహకారంగా నిలుస్తున్న వారితో పాటు ఇన్నాళ్లు తోడుగా నిలిచి వారిని సంస్థ ప్రతినిధులు ఘనంగా సత్కరించగా అట్టహాసంగా వార్షికోత్సవ వేడుకలు సాగాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.